నాలుగు వేల కోట్ల అప్పులలో అప్పులకి ఒక దాంట్లోనే ఇరవై తొమ్మిది వేలది యాభై నాలుగు వేల కోట్ల పెరిగింది భద్రాద్రిలో పదివేల కోట్ల కుంభం అలా సగం పాట కేసీఆర్ కుటుంబానికి వస్తే సగం పాట జైదీ రండి ఇలా తింటానికి తిండి లేని వాడు మోటార్ సైకిల్ లేని వాడు ఇలా చాబాద్ మండలంలో ఎనభై ఎకరాల ఆమోదులో ఎనభై ఎకరా అంటే నలభై కోట్ల ఎకర వేసుకుంటే మూడు వేల కోట్ల ఆస్తి ఆయన ఉండే ఇల్లు ఆగారంలో యాభై కోట్ల ఇల్లు మూడు మర్డర్ కేసులు ఉంటే మనొక్క మర్డర్ కేసులో కొటేషన్ ఆయన గ్రామ పరిష్కే వారు సూర్యాపేట జిల్లాకి వెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అప్పుడు మొత్తం కూడా మద్యపాన నిషేధం చేస్తే వేరే రాష్ట్రాలకు వెళ్ళి మద్యపానం దొంగతర తీసుకొచ్చి జిల్లాలు కూడా అమ్మితే పాలైన కేసు ఇప్పటికీ ఎక్సైజ్ పొలిసి పెండింగ్ ఉంది అలాంటి సిగ్గు లేని క్యారెక్టర్ లేని మనిషి నా మీద మాట్లాడడం నిజంగా చాలా ఎందుకంటే అలాంటి వ్యక్తులు క్యాబినెట్లో పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు తప్పు అంటే జగదీశ్ రెడ్డి చెప్తున్నా రేపు పొద్దున ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డో మోహన్ రెడ్డి రెడ్డో ఏ క్లాస్ ఎమ్మెల్యేగా మారి ప్రభుత్వాన్ని బలగొడతా మా ప్రభుత్వాన్ని ఎప్పుడు పడిపోదు నీ ముప్పై తొమ్మిది మందిలో పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పది మంది ఎంపీన్నారు కూడా మిగిలిరు ముప్పై మంది ముప్పై మంది ఎంపీలు ఎందుకంటే మీకు ఒక్క పార్లమెంట్కి కూడా వచ్చేది కష్టం కాబట్టి మీ పార్టీ బావా భావించిన కొట్లాడలు నడుస్తుంది మొబైల్ బిడ్డ మధ్యలో కొట్లాటలు నడుస్తుంది ఇన్ని కొట్లాడడం మధ్య నీది ఒక రీజనల్ పార్టీ భారతదేశంలో నూట ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏం చేసినా ఏం కాదు సోనియా గాంధీ జరిగే నాయకత్వంలో అందరం కలిసి ఇప్పుడున్న అరవై నాలుగు సీట్లని మీ మీరందరూ కూడా సగం మంది జైల్లోకి వెళ్ళేది ఖాయం మీ లేదు ఎవరు లేదు మొట్టమొదటి కేసీఆర్ కుటుంబంలో తా పోయే రెండో వ్యక్తి ఎవరైనా అంటే యాదాద్రి దాంట్లో జయబీక్ష అలాంటి వ్యక్తిని మీద మాట్లాడడం నిజంగా మన చావు తప్పు కన్నులు రండిపోయినట్టు నాకు ఒక గంట గంట టైం దొరికి ఒక ప్రచారానికి పోతే యాభై వేలతో ఓడిపోయేవాడు మూడు వేలతో గెలిచాడు మూడు సార్లు కూడా మూడు వేలు రెండు వేలతో గెలిచాడు నేను ఆరుసార్లు ఎన్నికల్లో గెలిచినా తెలంగాణ కోసం మంచి పదవి వదిలిపెట్టి సిగ్గు లేకుండా మాట్లాడే జగదీశ్ రెడ్డి ఆమోదం ఉన్నాడా కేసీఆర్ ఆయన తినడానికి భోజనానికి ఇంకా ఏమైనా ఏర్పాటు నేను ఒకటే అడుగుతున్నా మరి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడు కాంగ్రెస్ పార్టీ కా లేకపోతే తెలంగాణక తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు అయితే ఉండరు నేను మరి మేము జనరల్ గా పోయినాము మాకు కాన్ఫిడెన్స్ సంబంధించి నేను మొన్నటి వరకు పది ఏళ్ళు ఎంపీగా పనిచేసిన మాకు మొత్తం జిల్లాలో ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద నలుగురం కలిసి పోయినాము మాకు కూడా తెలుసు ఏ కాన్ఫిడెన్స్ లో ఏ ఇబ్బందులు ఉంటాయి పోయి మరి మా కాన్ఫిడెన్స్ లో ఈ ఇబ్బందులు ఉన్నాయి నాకు మొన్న దుబ్బాక ఎమ్మెల్యే నిలబడ్డా మరి దుబ్బాకలో నాకు ఒకటి మరి రెవెన్యూ డివిజన్ కావాలి కొన్ని రోడ్లకు డబ్బులు కావాలి ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మరి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కలిస్తే దాన్ని పేద రాజకీయం చేసి పార్టీలకు వెళ్ళి పోతున్నారు ఏమో అవుతుంది ఎందుకు పోతామా మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఎందుకేళ్ళ పార్టీ గల్ల గిల్లకేళ్ళు మేము గల్లకెందుకు పోతాం ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి డే వన్ నుంచి రెండు వేల ఒకటి నుంచి మేము పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాము మా మెదక్ జిల్లా మా మెదక్ జిల్లా అంటే ఉద్యమాల గడ్డ గిల్లకేళ్ళు మేము గల్లకెందుకు పోయి కాంగ్రెస్ పార్టీలో పోతామా ఇప్పుడు సమస్యల మీద పోవాలి కదా మాకు ప్రజలు గెలిపించరు మన యాభై నాలుగు వేల మీద గెలిపించరు వారికి ఎన్నో సమస్యలు ఉన్నాయి మరి సమస్యల మీద మొన్న నేను పోయి కుమటిరెడ్డిని కలిసిన కొమటిరెడ్డిని కలిసి మాకు ఆర్ఎండ్బి రోడ్లు ఉన్నాయి రోడ్లు కావాలని అడిగినాను మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసినాను మల్లన్న సాగర్ వాటర్ ఉన్నది మా కాలు నీళ్ళు వస్తలేవు రైతులు బాధపడుతున్నారు మరి మాకు నీళ్లు ఇవ్వాలి ఇంతకుముందు మా రైతులు ఒక ఫోన్ కాల్ కొడితే మరి అప్పటి ఉన్న ఇరిగేషన్ మంత్రి గారు కాల్ మెసేజ్ పంపిస్తే తెల్లార వర్కల్లా కాలువలలో వల్ల నీళ్లు ఉంటుండే ఇలా పదిహేను రోజులు అవుతుంది నేను ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఈ రోజు వరకు కూడా మరి లీల్ వేయలేకపోతుండి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ఎమ్మెల్యే గారు సభాధ్యక్షులు ఉంటారు ఇలా మా పేరు ఏమున్నది ఇక్కడ కొండ సురేఖ తర్వాత నలుగురు మంత్రులు కింద నాలుగో ప్లేసుల్లో ఐదో ప్లేసుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే పేరు ఉన్నది దీనికోసం మేము అడగడానికి పోతే ఏదో పెద్ద రాజకీయము కాంగ్రెస్లో ఏదో మేము కలుస్తున్నాము మా పార్టీకి ఏమో లేనట్టు వాళ్ళది ఏదో పెద్ద దేశంలోనే పేద పార్టీ పేద ఉరుగ పెడుతుంటూ ఆ కాంగ్రెస్ పార్టీలో పోయి మేము గెలుస్తున్నాం అని చెప్పి ఇలా రకరకాల జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేసి టీవీలల్లా పేపర్లల్లా సోషల్ మీడియా ఇదో పెద్ద డ్రామా మరి మాకు అవసరము మేము ఎందుకు పోతాము మరి ముఖ్యమంత్రి అన్నప్పుడు మేము అందరి దగ్గర పోతాము అందరి మంత్రుల దగ్గర పోయినాము నేను రెండు సార్లు ఎంపీ ఉన్న ప్రధాన మంత్రిని కలిసిన మంత్రులను కలిసినము రాష్ట్రానికి రావాల్సిన రైల్వే గురించి రైల్వే మంత్రులను కలిసినము హైవే హైవే గురించి నేషనల్ హైవే మంత్రి నితిన్ గడ్కరీని కలిసినము మరి సివిల్ సప్లై ఫుడ్ కార్పొరేషన్ మంత్రులను కలిసినము ఏ రోజు కూడా ఢిల్లీలో ఉన్న రోజులు మేము మంత్రులను కలిసి మాకు రావాల్సిన మరి తెలంగాణ రాష్ట్రానికి మా నియోజకవర్గం రావాల్సిన నిధుల గురించి కొట్లాడినాము అదే తరహాలో ఇప్పుడు కూడా పోయినాం ప్రధానమంత్రిని కూడా నేను మూడు సార్లు కలిసిన అదే తరహాలో ఈరోజు ముఖ్యమంత్రి గారిని తప్ప కలవడం తప్ప మంత్రులను కలవడం తప్ప అధికారులను కలవడం తప్ప సెక్రటరీ సెక్రటేరేట్కి మేము పోయిన ఇప్పటికి నాలుగైదు సార్లు సెక్రటరియట్కి పోయినా అధికారుల దగ్గర మా ఫైల్స్ పట్టుకొని ఎందుకు పోకూడదండి దీన్ని పట్టుకొని వార్తలలో పెద్ద పెద్ద పేపర్లలో అడగడం అనేది కరెక్ట్ కాదు మీరు మొన్న ఎలక్షన్ లో ఇప్పుడు ఏం వాగ్దానాలు ఇచ్చుకో తెలుసు ఆరు పథకాలు ఆరు కాదు గ్యారంటీలు మీరు చేసిన పదమూడు గ్యారంటీ పథకాలు చేసిండ్రు అవి అవి ఇస్తే మేము కూడా స్వాగతిస్తాము మీరు సన్మానిస్తాము శాల్వాలు కప్తాము బ్రహ్మాండంగా మీరు ఊరేగిస్తాము ప్రజలకు ఏమి ఇచ్చారు మొన్న పవర్ యూనిట్ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తామన్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు మహిళలకు బృతి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మరి రైతు బంధు వేస్తామన్నారు నిన్న రైతు బంధు అడితే ఊర్లో పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పుతోటి కొట్టురే అంటుండు ఇదేనా సంస్కారం వల్లే చెప్పుతో కొట్టుకోవడానికే నేను గవర్నమెంట్ మేము గవర్నమెంట్లో నేను రూలర్ సీట్లో కూర్చున్నాను పెట్టినరా చెప్పుతో కొడితే అది ఏం సంస్కారం అది ఇవి వాళ్ళు చేసే పనులు ఇలా పదిహేను రోజుల తర్వాత కూడా మాకు మల్లానసాగర్ లెక్క నీళ్ళు వదిలేక మొత్తం చే మన మక్కజొన్నలు ఎండిపోతున్నాయి పొద్దుతిరుగుడు ఎండిపోయింది వరిసేనలు ఎండిపోతున్నాయి తుకాలు నాటుకొచ్చిన తుకాలు కూడా మరి నాటేసుకుందామంటే వేసుకుందామంటే కూడా నీళ్ళు నీళ్ళు వదులుతలేరు పదిహేను రోజుల తర్వాత ఇవాళ వచ్చి మంత్రి గారు వచ్చి ఇలా ప్రోగ్రామ్ పెట్టింది దానికి ఎవరు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళే వాళ్ళనే చీఫ్ గెస్ట్లు వాళ్ళే స్టేజ్ మీద వాళ్ళే ప్రోటోకాల్ దాంట్లో వాళ్ళే అన్నిట్లలో కూడా వాళ్ళే ఇలా వాళ్ళ సంస్కారం కాదు మా సంస్కారం ఇది మేము మొన్నటి వరకు కూడా నా దగ్గర రఘునందన్ రావు గారు బీజేపీ ఎమ్మెల్యే ఉండే వాళ్ళు సభాధ్యక్షులుగా వాళ్ళ ఫోటో మేము అది కూడా చూపిస్తాను నేను ఎట్లా పెట్టినాం మేము మరి ఆ సంస్కారం కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు ఫస్ట్ సభాధ్యక్షుడు మినిస్టర్ కింద పెట్టినాం మరి అది అదే తరహాలో వీళ్ళు కూడా పెట్టాలి కదా గతంలో పెట్టినట్టు అంటే రకరకాల తప్పు పని చేసి మీరు అనవసరంగా మౌలిన బదనాం చేసి పార్టీలు మారుతుండదు కరెక్ట్ కాదు ఖచ్చితంగా ఈ రోజు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మరి మెదక్ పార్లమెంట్లో నూటికి నూరు శాతం గెలిచేది గులాబీ జెండా మా ఎంపీగా ఎంపీగా మేము మా గౌరవ కేసీఆర్ గారు ఎవరైతే అభ్యర్థిని మరి అవకాశం ఇస్తాడో మరి దానికి వంద శాతం రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీరు చేసిన వాగ్దానాలు మీరు చేయబోయే వాగ్దానాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఎండగడతాం అవసరం అనుకుంటే మరి రోడ్డు మీదకి వస్తాం మాకు ఏదైనా కొత్త ఏం కాదు ధర్నాలు చేసైనా ఏదైనా ఇలా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిన మీరు ఆ మాట నిలబెట్టే వరకు కూడా మేము పోరాటం చేస్తాం వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మెదక్గడ్డ మీద ఎగిరేది గులాబీ జెండా మా పార్టీ ఉన్నంతసేపు మేమున్నంతసేపు గులాబీ జెండా నిసిపెట్టి కేసీఆర్ నిష్పెట్టి ఎక్కడ పోయే అవసరమూ లేదు మాకు మాకు ఉద్దేశమే లేదు మేము ఇప్పుడు కాదు మళ్ళీ ముఖ్యమంత్రి గారిని నిన్న కలుసుడు కాదు ఇంకా వంద సార్లు కూడా కలుస్తాం సమస్యల మీద మా ప్రజల కోసం అందరు మంత్రులను కలుస్తాం ముఖ్యమంత్రి గారిని కలుస్తాం మరి ఇంకా ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చిండ్రు మరి ప్రతి అయినా కలుస్తాం రెండు నెలలకు ఒకసారి అయినా కలుస్తాం ఏ అవసరం ఉన్నా కానీ ముఖ్యమంత్రులను మంత్రులను చీఫ్ సెక్రటరీలో అందరిని కలుస్తాం అవకాశం వాళ్ళు వాగ్దానాలు ఇచ్చినాయి తీయకపోతే కూడా దాని మీద కూడా అన్ని విధాల పోరాటం చేస్తాం ప్రజల కోసం పోరాటం చేసిన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మరి మా మీద అనవసరమైన దుష్ప్రచారాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు ఖచ్చితంగా ఎండగడతాం మీరు చేసిన ఉన్న ఎలక్షన్ లో ఇచ్చిన వాగ్దానాలు ఏదైతుందో అది పూర్తి చేసే వరకు కూడా మా పోరాటం ఆగది